నందమూరి కుటుంబంలో విషాదం చోటు చేసుకుంది. వెంటనే హుటాహుటిన హాస్పిటల్కి వెళ్లారట మన నందమూరి బాలకృష్ణ. ఈ విషయం ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్ అవుతోంది. నందమూరి బాలకృష్ణ తన కుటుంబంలో మరి విషాదం చోటు చేసుకున్న విషయం తెలిసి వెంటనే ఆ విషయం గురించి తెలుసుకుని హాస్పిటల్కి వెళ్లారట. వెళితే తనకి వరుసకి అన్నయ్య అనేటువంటి వ్యక్తి సో అనారోగ్యంతో గత కొంతకాలంగా బాధపడుతుండగా ఇప్పుడు ఆయన మృతి చెందినట్టుగా తెలుస్తోంది. వయోభారంతో గత కొంతకాలంగా వివిధ రకాలైన ఆరోగ్య సమస్యలతో బాధపడుతూ ఆయన తుది శ్వాస విడిచినట్టుగా తెలుస్తోంది. సో ఈ విషయాలు ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్ అవుతోంది. అలాగే మరి ఈ విషయం పైన అందరూ కూడా ఎంతగానో షాక్ అవుతున్నారు. సో ఇటీవల తారకరత్న మరణాన్ని మరొక ముందే మరి నందమూరి కుటుంబంలో మరో మరణంతో అందరూ ఎంతగానో దిగులు పడుతున్నారు. సో ఈ సందర్భంగా నందమూరి ఇంట్లో ఘోర విషాదం గురించి తెలుసుకుని అభిమానులు కూడా షాక్ అయ్యారు. ఆ తర్వాత ఆయన ఇండస్ట్రీకి పరిచయం లేనటువంటి ఒక వ్యక్తిని, అంతకుమించి ఇంకా ఏమీ లేదని, సో నందమూరి కుటుంబ సభ్యుడే అయినా సరే మరి కొంతకాలంగా వయోభారంతో ఆయన మరి పలు అనారోగ్య సమస్యలతో హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటుండగా ఆయన ప్రాణాలు కోల్పోయినట్టుగా తెలుస్తోంది. ఆయన గురించి తెలిసి వెంటనే హుటాహుటిన వెళ్లి ఆయన ఆరోగ్యం గురించి ఆరా తీసి చివరికి ఆయన ప్రాణాలు కోల్పోయిన విషయం తెలుసుకుని ఎంతో ఎమోషనల్ అయ్యారట బాలకృష్ణ. సో ఈ సందర్భంగా తన అన్నయ్యకి నివాళి అందించినట్టుగా తెలుస్తోంది. సో వరుస విషాదాలు నందమూరి కుటుంబాన్ని సైతం కుదిపేస్తోంది. ఒక పక్క తెలుగుదేశం పార్టీకి సంబంధించిన విషయాల్లో ఎంతగానో బిజీగా ఉన్న ఈ విషయం తెలియడంతో పరుగున వచ్చారట నందమూరి బాలకృష్ణ. మరోపక్క అయితే వీటికి సంబంధించిన విషయాలు ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఎంతగానో వైరల్ అవుతోంది. ఏది ఏమైనా నందమూరి బాలకృష్ణ జూనియర్ ఎన్టీఆర్ కలవాలని అభిమానులు కోరుకుంటున్నారు.